నమస్తే. ఇక కాంగ్రెస్ పార్టీ తెలంగాణ రాష్ట్రంలో అధికారంలోకి వచ్చింది. ఎంతోమంది కష్టపడి మరి బీఆర్ఎస్ పార్టీని ఏదైతే గద్దె దించాలి, కేసీఆర్ నియంత పాలన చేస్తా ఉన్నాడు, మరి ప్రజా పరిపాలన అందించాలి అనేటటువంటి ఏకైక లక్ష్యంతో కార్యకర్తలు కావచ్చు గాక లేకపోతే గ్రామ స్థాయిలో ఉన్నటువంటి నాయకులంతా కూడా కష్టపడి ఇలా కాంగ్రెస్ పార్టీని అధికారంలోకి తెచ్చుకున్నారు. మరి తెచ్చుకున్నారంటే ఇలా కాంగ్రెస్ పార్టీలో ఏం జరుగుతూ ఉన్నది? ఎవరైతే బీఆర్ఎస్ పార్టీ కోసం అక్కడ మరి వాళ్ళ అక్కడ ఉన్నటువంటి నాయకుల్ని ఎదురొడ్డి ఆ మాటలకు అక్కడ ఉన్నటువంటి ప్రలోభాలకు కూడా తలొగ్గకుండా అప్పుడున్నటువంటి అధికార పార్టీ బీఆర్ఎస్ పార్టీ వైపు చూడకుండా కాంగ్రెస్ పార్టీనే నమ్ముకొని మొదటి నుంచి కూడా కాంగ్రెస్ పార్టీనే నమ్ముకున్నటువంటి నాయకులు ఇలా వెనక్కి వెళ్ళిపోతా ఉన్నారు. మరి ఇప్పుడు పార్టీ మారిన వాళ్ళందరికీ కూడా పెద్దపీట వేస్తా ఉన్నది ప్రభుత్వం, పెద్దపీట వేస్తా ఉన్నది, వాళ్ళకే ముందు చైర్లేసి కూర్చోబెడతా ఉన్నారు. ఉన్నటువంటి సీనియర్ నాయకులందరినీ కూడా మరి వెనక్కి తీసుకెళ్తా ఉన్నారు. మరి ఇది పార్టీకి మంచిదవుతుందా లేకపోతే పార్టీ చెడు అవుతుందా? రాబోయేటటువంటి కాలంలో మరి ఎటు పోతా ఉన్నది? చాలా ఎన్నో జిల్లాలలో, తెలంగాణ ప్రాంతంలో చాలా జిల్లాలలో కూడా కేడర్ అంతా కూడా ఇప్పుడు మరి బాధపడతా ఉన్నారు. ముందొచ్చిన వాళ్ళకే పెద్దపీట వేస్తారు. కనీసం పార్టీ మారే నాయకులందరికీ కూడా అక్కడ ఉన్నటువంటి మండలానికి కానీ లేకపోతే అక్కడ ఉన్నటువంటి నియోజకవర్గ నాయకులు కూడా చెప్పకుండా మరి పార్టీలు మారిపోతూ ఉంటే అది పార్టీకి దెబ్బ అవుతుంది. అందుకే మనం చెప్తా ఉన్నాం, పార్టీ ఫిరాయింపులు ఉండొచ్చు, పార్టీ ఫిరాయింపులు మారుతా ఉన్నారు, కానీ మరి కనీసం ఎవరు పార్టీ కోసం కష్టపడ్డారు అనేది ఇవాళ చాలామంది సీనియర్ నాయకులు వెనక్కి వెళ్ళిపోతా ఉన్నారు. వాళ్ళకి కనీసం మనుగడ కూడా లేకుండా పోతా ఉన్నది. మరి ఏం గుర్తిస్తా ఉన్నారు, ఏం గుర్తిస్తా ఉన్నారు అడుగుతా ఉన్నాం. ఇవాళ వచ్చిన వాళ్ళకి పదవులు ఇస్తా ఉన్నారు. కార్పొరేషన్ చైర్మన్లు దాదాపుగా 38 మంది కార్పొరేషన్లు ముందుగా ప్రకటించినటువంటి మరి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి 33 మందికి మన కార్పొరేషన్ చైర్మన్ పదవులు ఇచ్చిండు. మరి కష్టపడ్డారు కదా, చాలా మంది కష్టపడ్డారు, వాళ్ళు ఎందుకు ఆలోచన చేయట్లేదు? ఇక మనం ప్రధానంగా చెప్పాలంటే రెడ్డిలకే ఎక్కువ ప్రాధాన్యత ఇస్తా ఉన్నారు పార్టీలు. మరి బహుజనవాదులు ఎక్కడికి పోయినరు, ఎస్సీ ఎస్టీ బీసీలు ఏడికి పోయినరు అనేది ప్రధానంగా మనం చూసుకున్నట్టయితే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా పినపాక నియోజకవర్గంలో ఒక వ్యక్తి మనకి కనబడతా ఉన్నాడు. దాదాపుగా 50 సంవత్సరాల నుంచి పార్టీనే నమ్ముకొని పార్టీ కోసం అక్కడ కేడర్ని కాపాడుకుంటూ మండల అధ్యక్ష పదవిని ఈ వయసులో కూడా మండల అధ్యక్ష పదవిని మోస్తూ మరి అక్కడ మనం జరిగినటువంటి స్థానిక ఎమ్మెల్యే ఎలక్షన్లో 3000 మెజారిటీ తీసుకొచ్చారు పార్టీకి. మరి రీసెంట్గా జరిగినటువంటి పార్లమెంట్ ఎన్నికలలో కూడా అక్కడ ఉన్నటువంటి పార్టీ అభ్యర్థిని, కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించుకోవడానికి 6000 మెజారిటీ తీసుకొచ్చి పనిచేస్తా ఉన్నాడు ఒక సీనియర్ నాయకుడు. మరి ఎవరు అనుకుంటున్నారా? ఆయన చిన్న వయసుకు సంబంధించినటువంటి వ్యక్తి కాదు. దాదాపుగా 70 ఏళ్ళు పైబడినాయి. 50 ఏళ్ల నుంచి కాంగ్రెస్ పార్టీ కోసమే పనిచేస్తా ఉన్నాడు. మరి ఆయనకి దక్కిన పదవి ఏంటో తెలుసా? అక్కడ మండల అధ్యక్షుడిగా పనిచేస్తా ఉన్నాడు, మండల స్థాయిలో పనిచేస్తా ఉన్నాడు. జిల్లాలో ముగ్గురు మంత్రులు ఉన్నారు. అధ్యక్షుడు పొదెం వీరయ్య గారు ఉన్నారు. ఇదే పొదెం వీరయ్య గారి గురించి మనం పోరాడినాం. అరే ఆయన వచ్చిండు, గెలిచిండు, ఇవాళ ఏదో 3000 మెజారిటీతో ఓడిపోయిండు అని చెప్పి ఆయనకి ఎటువంటి స్థానం ఇవ్వట్లేదు ఏంటి? పొదెం వీరయ్య గారు పనిచేసిండు, ఎంతో మంది పార్టీలు మారినా కూడా ప్రలోభాలు పెట్టిండ్రు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు. ఆయనకి సముచిత స్థానం కల్పించాలంటే మరిగా ఉడతా భక్తిగా మొన్న ఒక చైర్మన్ పదవి ఇచ్చారు. చైర్మన్ పదవి ఇచ్చారు. సరే, ఆయన చైర్మన్ పదవిలో కొనసాగుతా ఉన్నాడు. రాబోయేటటువంటి కాలంలో కూడా ఆయనకి మంచి భవిష్యత్తు ఉంటుందని కూడా మనం చెప్పినాం, మనం డిమాండ్ చేసినాం, మనం పోరాడినాం. ఇలా ఆయనకి కార్పొరేషన్ చైర్మన్ పదవి వచ్చింది. కష్టపడ్డ నాయకులకి చూడాలి. ఇవాళ పార్టీ మారొచ్చినోడు ఉంటాడా? ఉంటాడా అండి? మళ్ళా రేపు అధికార పార్టీ మారిందని అంటే అందులోకి వెళ్ళిపోతాడు. అదేగో మనం చెప్తా ఉన్నాం. ఇక్కడ మనకి గొడిశాల రామనాథం గౌడ్ గారు కనపడతా ఉన్నారు. ప్రధానంగా పినపాక నియోజకవర్గానికి చెందినటువంటి వ్యక్తి. మరి మనం డిమాండ్ చేస్తా ఉన్నాం, అడుగుతా ఉన్నాం, దయచేసి అక్కడ ముగ్గురు మంత్రులు ఉన్నారు ఉమ్మడి ఖమ్మం జిల్లాలో. మరి ప్రధానంగా ఆర్థిక శాఖ మంత్రి, రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రి, దళిత నేత భట్టి విక్రమార్క గారు అక్కడే ఉన్నారు. పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు ఇవాళ ప్రభుత్వంలో మరి ఆయనది నడుస్తూ ఉన్నది. ఆయన ఏం చెప్తే అది శాసించే స్థాయికి ఆయన వచ్చిండు. ఇక సీనియర్ నాయకుడు తుమ్మల నాగేశ్వరరావు గారు కూడా అక్కడ మంత్రిగా పనిచేస్తా ఉన్నారు. ఒకసారి మీరు చూడండి, గొడిశాల రామనాథం గౌడ్ గారి వైపు చూడండి ఒకసారి. పార్టీ కోసం ఎంత పని చేసిండో మొత్తం మీరు రికార్డు పరిశీలించండి, ఒకసారి రికార్డు పరిశీలించండి. అలాంటి నాయకుల్ని, ఇగో అలాంటి వ్యక్తుల్ని కోల్పోతే పార్టీకి ప్రమాదం అయ్యేటటువంటి అవకాశం ఉంటుంది. స్థానిక సర్పంచ్ ఎన్నికలు రాబోతా ఉన్నాయి, జెడ్పీటీసీ ఎంపీటీసీల ఎన్నికలు రాబోతా ఉన్నాయి. మరి ఇలాంటి వాళ్ళంతా కూడా వెనక్కి వెళ్ళిపోతే పార్టీ పరిస్థితి ఏంటి ఒకసారి ఆలోచన చేయండి. ఒకటే ఎజెండాగా మాది చేయి గుర్తు అనుకుంటా పనిచేశారు. ఇందిరమ్మ కళను సాకారం చేస్తాం అని చెప్పి అంత 2014 కంటే ముందు పార్టీ ఏవేవైతే పథకాలు ఇచ్చిందో ఆ పథకాలన్నీ కూడా ప్రజలకి చేరవేసుకుంటా పోయారు. దయచేసి ఆలోచన చేయాల్సినటువంటి వ్యక్తి ఆయన. పార్టీకి ఎప్పుడైనా సరే వినయ విధేయుడిగానే ఉన్నాడు తప్ప పార్టీని ఎప్పుడూ ధిక్కరించలేదు.
అక్కడ లోకల్గా స్థానికంగా ఉన్నటువంటి బీఆర్ఎస్ నాయకులు ఎంతమంది కూడా ప్రలోభాలు పెట్టినా, ఇక బెదిరించినా, భయపెట్టినా, బతిమలాడినా కూడా ససేమ్రా రానంటే రానని చెప్పి ఇగో అక్కడే పార్టీ దగ్గరే ఉన్నాడు. చూడండి, మనకు కనబడతా ఉన్నది, అడుగుతా ఉన్నాడు, అభ్యర్థిస్తా ఉన్నాడు ముఖ్యమంత్రి గారిని, సీఎం సార్ ఒకే ఒక్క ఛాన్స్ ఇవ్వండి అని చెప్పి ప్రాధేయపడతా ఉన్నాడు. డిప్యూటీ సీఎం బట్టి సైతం అన్నా అని పిలిచేంత అనుభవం ఉన్నటువంటి వ్యక్తి భట్టి విక్రమార్క గారు. దాదాపుగా ఇప్పటికి 4 సార్లు ఎమ్మెల్యే మదిర ఏకదమ్గా ఆయన కూడా పార్టీలోనే ఉన్నారు. సార్ మీలాంటి వ్యక్తే ఇగో ఇక్కడ కూడా మనకు కనబడతా ఉన్నాడు. మీలాంటి వ్యక్తే కాంగ్రెస్ పార్టీని భుజాల మీద మోసుకున్నటువంటి వ్యక్తి ఇక్కడ మనకు కనపడతా ఉన్నాడు. 1974 నుంచి కాంగ్రెస్ జెండా నీడలోనే నాడు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో, ఆ తర్వాత తెలంగాణ రాష్ట్రంలో బీఆర్ఎస్ పార్టీల ఆఫర్లకు తల వంచనే వంచలేదు. బీఆర్ఎస్ అప్పుడున్నటువంటి ఇక టీడీపీ కావచ్చు కాక, లేకపోతే పరిపాలించినటువంటి 10 ఏళ్ళు బీఆర్ఎస్ కానీ టీఆర్ఎస్ ఎక్కడ కూడా ససేమిరా అంటే ససేమిరా 1974 నుంచి ఆ కాంగ్రెస్ పార్టీ జెండా నీడనే ఉన్నాడు తప్ప పార్టీ మారే ప్రసక్తి చేయలేదు ఆయన. కార్యకర్తకు ఆపద వస్తే నేనున్నానంటాడు. ఇగో చూడండి, ఒక్కసారి మండలంలో కానీ లేకపోతే నియోజకవర్గంలో కానీ పార్టీ కార్యకర్తలకు ఏమన్నా ఇబ్బంది వచ్చినా కానీ తన వంతు సాయం చేసి నిలబడ్డడే తప్ప ఆయన ఎప్పుడు కూడా వెనక్కి పోలేదు. కానీ మరి ఇవాళ ఆయన ఏడున్నాడు? ఇవాళ ఆ వ్యక్తి ఏడున్నాడు అని అడుగుతా ఉన్నాం. ఆ వ్యక్తి ఎక్కడో మారుమూలం కనపడకుండా ఏడో దూరంగా ఉన్నాడు. మరి పార్టీ గుర్తించదా అని అడుగుతా ఉన్నాం. సరే, ఇప్పుడు వయసులో ఉన్నాడు, ఓ 20 ఏళ్ళు, 25 ఏళ్ళు, 30 ఏళ్ళు ఉన్నాయి, ఇప్పుడు కాకపోతే వచ్చేసారి చూద్దాం అనేది కాదు కదా. ఎవరికైనా సరే పార్టీ నుంచి కష్టపడ్డ వ్యక్తి ఏదో ఒక పదవి ఆశిస్తాడండి కంపల్సరీ, అది ఎవరైనా అవ్వచ్చు కాక. ఇక్కడ ఉన్నటువంటి గ్రామ సర్పంచ్ దగ్గర నుంచి ఇప్పుడు ప్రధానమంత్రి చేస్తున్నటువంటి నరేంద్ర మోదీ దాకా కూడా ఎవరైనా సరే పార్టీలో కష్టపడ్డప్పుడు ఖచ్చితంగా స్థానం కల్పించాలా. కల్పిస్తేనే అంతకు 100 రెట్లు ఎక్కువ పనిచేస్తాడు పార్టీ కోసం. పార్టీ కోసం 100 రెట్లు పనిచేస్తాడు. ఒకసారి చూడాలి మనం. ఇక కరోనా సమయంలో 1,00,000 రూపాయలతో కరోనా బాధిత కుటుంబాలకు నిత్యావసర సరుకులు అందజేశారు. నాడు టీఆర్ఎస్ పాలనలో పినపాక మండలంలో కాంగ్రెస్ పార్టీకి పెద్ద దిక్కుగా ఉన్నాడు. కడుపు నిండా బాధలు, ఇంటికి ప్లాస్టింగ్ చేసుకోలేని దీనస్థితిలో కూడా కాంగ్రెస్ జెండాను వదలలేదు. కేంద్ర రాష్ట్ర స్థాయిలో కాంగ్రెస్ నాయకత్వంలో సత్సంబంధాలు ఉన్నాయి. సీఎం రేవంత్ రెడ్డిపై గంపెడు ఆశలు పెట్టుకున్న ఏజెన్సీ గౌడబిడ్డ గొడిశాల రామనాథం సేవలను కాంగ్రెస్ అధిష్టానం గుర్తించాలి. రామనాథం గౌడు అభిమానులు అక్కడి నుంచి వెళ్ళి కోరుకుంటా ఉన్నారు. చూడండి ఒకసారి, అప్పుడు ఏమున్నది, ఎవరు అసలు వచ్చినోడు వచ్చినట్టు పార్టీ మారిపోతా ఉన్నాడు. ఒక్కళ్ళనున్నారా, మొత్తం టీఆర్ఎస్ పార్టీలోకి వెళ్ళిపోయారు. కాంగ్రెస్ పార్టీ ఖతం అయిపోయింది, కాంగ్రెస్ పార్టీ పని అయిపోయింది నాయన, ఇక ఇక మొత్తం కేసీఆర్ దగ్గరికే పోతాం, ఆడికి పోతేనే పథకాలు వస్తాయి, కొద్ది గొప్ప మనం ఏమన్నట్టు ఆస్తులు కాపాడుకోవచ్చు, లేకపోతే కేసులు కాపాడుకోవచ్చు అని చెప్పి అందరూ అయ్యా పార్టీ మారిపోయారు. అయినా కానీ ఇగో ఆయన పార్టీలోనే ఉన్నాడు. ఆయన పార్టీలోనే ఉండి దాదాపుగా కరోనా సమయంలో పార్టీ పేరుతోటి, ఆయన సొంత పేరుతోటి కాదు, పార్టీ పేరుతోటి దాదాపుగా 1,00,000 రూపాయలు ఖర్చు పెట్టిండు. ఆయన సొంత ఇల్లు బాగు చేసుకోకపోయినా సరే ఆడ కార్యకర్తలకే పార్టీ పేరు మీదే పెట్టిండు, కానీ ఆయనకేదో కావాలని చెప్పి పెట్టుకోలేదు. మరి ఇలా ఏడండి, ఆయన వాళ్ళని కాపాడుకుంటేనే కదా ఇలా మీరు గెలిచింది. ఆయన కాపాడుకుంటేనే ఇలా అక్కడ గెలిచింది. లేకపోతే అక్కడ అధికారంలో ఉన్నటువంటి పార్టీ ఎన్నో ఎత్తుకు పై ఎత్తులు పెట్టింది, కేసులు పెట్టే ప్రయత్నాలు చేసింది, ఇబ్బందులు పెట్టే ప్రయత్నాలు చేసింది. అధికార పార్టీ పోయిండు, వాడు ఉన్న ఎమ్మెల్యే మారిపోయిండు, అయినా కానీ ఆయన అట్లనే ఉన్నాడు. మరి అట్లాంటి వాళ్ళకి స్థానం కల్పించాలని చెప్పేసి మనం అడుగుతా ఉన్నాం. ఇగో ఆయన గురించి చెప్పుకుంటే పోతే చాలా ఉన్నాయి. ఏదైతే ఇక వైఎస్ రాజశేఖర రెడ్డి గారి దగ్గర నుంచి వెళ్ళి ఇగో రీసెంట్గా కూడా ఆయన సభ్యత్వాలు ఓ 1000 మంది సభ్యత్వాలు చేయండి అని చెప్పేసి అంటే కింద మీద పడ్డరు. కాంగ్రెస్ పార్టీ సభ్యత్వాలు చేయడానికి ఒక్కొక్కరు కింద మీద పడ్డరు. మరి మొన్న రాహుల్ గాంధీ గారు హైదరాబాద్కు వచ్చినప్పుడు వరంగల్ డిక్లరేషన్ కార్యక్రమం వరంగల్ ఎప్పుడైతే పెట్టిర్రో మార్చి 6న 7వ తారీఖు అందరినీ కల్పించేటటువంటి అవకాశం పెట్టిర్రు. కల్పించే అవకాశం చేస్తే 1500 మందిని సింపుల్గా ఒంటి చేత్తోటి కార్యకర్తలను తయారు చేసిండు, సభ్యత్వాలను తయారు చేసిండు ఆయన. మరి సముచిత స్థానం కల్పించండి. ఈ వేదిక పోరాడుతుంది కష్టపడేటోళ్ళ కోసం, పార్టీ కోసం పనిచేసేటోళ్ళ కోసం, అది ఏ పార్టీ అయినా అవ్వచ్చు కాక ఈ వేదిక వాళ్ళకి సముచిత స్థానం కల్పించేదాకా కూడా పోరాడుతుంది. ఇక ప్రధాన విషయం ఏంటంటే ఆయన మన స్టూడియో దాకా కూడా రావడం జరిగింది. ఎలా ఆయన మన స్టూడియోలోనే ఉన్నారు. పిలిపించిన మనమే, రండి రామనాథం గారు ఒకసారి రండి, ఏం జరుగుతూ ఉన్నది నియోజకవర్గంలో, ఏం జరుగుతూ ఉన్నది జిల్లాలో, ఏం జరుగుతూ ఉన్నది పార్టీలు ఏం జరుగుతూ ఉన్నది, పార్టీ కోసం కష్టపడ్డారు కదా, భుజాలు పెట్టి మోసుకున్నారు కదా, అధికారంలో లేకపోతే ఓకే, అధికారంలో లేనప్పుడు ఎవరేం చేయలేం కదా, ఏమిత్తం పదవి ఏమి ఇయ్యలేం. మరి అలా అధికారంలో ఉన్నది కోకొల్లలు ఉంటాయి. మరి ప్రధానంగా అక్కడ భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో భద్రాచలం టెంపుల్ ఉన్నది. ఆ భద్రాచలం టెంపుల్గా చైర్మన్గా ఎవరు పనిచేస్తా ఉన్నారు? మరి అక్కడ ఉన్నటువంటి ఇంకా ఏం పదవులు ఖాళీగా ఉన్నాయి, ఆ జిల్లాలో ఏం పదవులు ఖాళీగా ఉన్నాయి? కనీసం మరి వాళ్ళ గౌడ్కి సంబంధించినటువంటి వాళ్ళ చేతి వృత్తిగా పనిచేసుకునేటటువంటి గౌడ్స్ ఏదైతే ఉన్నారో, మరి ముఖ్యమంత్రి గారు మొన్న కూడా చెప్పిండు, గౌడ్లకు అందరు కూడా సేఫ్టీ కిట్లు ఇచ్చిండు ముఖ్యమంత్రి గారు, మంచిదే. కానీ మరి ఇలాంటి నాయకులను కూడా ఇవాళ ఎవరికి ఇస్తా ఉన్నారు? కార్పొరేషన్ చైర్మన్ పదవులు ఎవరికి ఇస్తా ఉన్నారు?
అంటే ఇలా పార్టీ మారిన వాళ్ళకి ఇస్తారా అండి? పార్టీ మారిన వాళ్ళకి ఇస్తే ఎన్ని రోజులు? ఇంకో 3 సంవత్సరాలు ఉంటుంది పదవి. 3 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఎన్నికలు వస్తాయి. ఆల్రెడీ అయిపోతూనే ఉంది, 7-8 నెలలు అయిపోయింది. ఇంకో 3 సంవత్సరాలు అయిపోతే, 4 సంవత్సరాలు అయిపోతే మళ్ళీ ఎన్నికలు వస్తాయి. అప్పుడు ఎవరు ఓట్లు వేపియాలి పార్టీకి అని అడుగుతా ఉన్నాం. ప్రధానంగా చూడండి, ఆయన వయసుకు సంబంధించి ఆయనకి ఏ పదవి ఇస్తే ఆయనకి మనం సముచిత స్థానం కల్పించడంలో అయితమో ఆలోచన చేయండి. ఒకసారి ఆలోచన చేయమని చెప్పి కూడా కోరుతా ఉన్నాం. ప్రతి ఒక్కరికి ఈ వీడియో అందిస్తాం, ఖచ్చితంగా ఈ వీడియోని ఫార్వర్డ్ చేస్తాం, మంత్రుల దాకా చేరే వరకు కూడా షేర్ చేస్తాం. ఆయన గురించి ఖచ్చితంగా కొట్లాడుతుంది ఈ వేదిక. మరి ఆయన ఇవాళ మన స్టూడియోకి వచ్చిర్రు, ఒకసారి చూద్దాం ఆయన మాటల్లోనే ఏం మాట్లాడుతారో ఒకసారి చూద్దాం. ఆయన ఈరోజు మన వేదిక దగ్గర కూడా రావడం జరిగింది. రామనాథం గారు ఒకసారి రండి, ముందు రండి, ఇక్కడ రండి, ఒక్క నిమిషం. నమస్తే రామనాథం గారు, పినపాక నుంచి మీరు హైదరాబాద్కి వచ్చారు, కొంచెం దగ్గర రండి.
నమస్తే.
పినపాక నుంచి హైదరాబాద్కి వచ్చారు. మేము ఎంక్వైరీ చేసినాం వాస్తవంగా ఏం జరుగుతూ ఉన్నది ఏంది. మరి ఇప్పుడు కొత్తగా వచ్చిన వాళ్ళందరినీ కూడా పార్టీలో జాయిన్ చేసుకుంటారు, పదవులు ఇచ్చేస్తుర్రు. మరి పార్టీ కోసం కష్టపడ్డ వాళ్ళ పరిస్థితి ఏంటి అనేది కూడా మనం ప్రధానంగా మాట్లాడడం జరుగుతూ ఉంది. దాంట్లో అక్కడ పినపాక నియోజకవర్గం భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వరకు వచ్చేసరికి రామనాథం గౌడ్ గారి పేరు వినపడతా ఉన్నది. అడిగినాం ఫోన్ చేసి, సార్ ఏమైంది, ఏం కొనసాగుతా ఉన్నారు, ఏం జరుగుతుందని అంటే అసలు పట్టించుకునే పరిస్థితి లేదు. మరి ఎందుకు ఆయన వైపు చూడట్లేదని చెప్పి వీలైతే మీరు రండి, ఖచ్చితంగా మాట్లాడదామని చెప్పి మన వేదిక దగ్గరికి తీసుకురావడం జరిగింది. మరి ఆయన మాటల్లోనే విందాం. రామనాథ్ గారు చెప్పండి, అసలు ఏంటి కాంగ్రెస్ పార్టీ మీ భవిష్యత్ అసలు ఎట్లా, ఏ స్టార్టింగ్ నుంచి ఎట్లా ఎట్లా చేసుకుంటూ వచ్చారు? మీరు పరిచయం కండి మన వేదిక పర్లేదు,
రామనాథం గౌడ్, పినపాక మండల ప్రెసిడెంటు, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వాసిని. నేను గత 50 సంవత్సరాల క్రితం అంటే 1974లో నాకు ఓటు హక్కు వచ్చింది. 78 నుంచి యాక్టివ్గా పనిచేస్తున్నా. అంటే అప్పుడు కుర్రోడు నేను, అప్పుడే ఓటు హక్కు వచ్చింది నాకు.
ఇంకొంచెం ఇటు జరగండి, ఏం పర్లేదు, దగ్గర.
అయితే గతంలో ఫస్ట్ నాకు తెలిసిన ఎమ్మెల్యే గారు పూనం రామచంద్రయ్య గారు ఉండే ఫస్ట్. అక్కడి నుంచి ఇంకా నేను రాజకీయాలకు ఇక ఆకర్షితులైన, కాంగ్రెస్ అంటే ఆకర్షితులైన. అయితే 74 ఇప్పుడు లెక్కేసుకుంటే నాకు రన్నింగ్ 50 సంవత్సరాలు కాంగ్రెస్ పార్టీలో ఉన్నా. అయితే నాకు అక్కడ నాకు రాకపోవడానికి కారణం ఏంటి అంటే, ఏజెన్సీలో అక్కడ మాకు రిజర్వేషన్ ప్రకారంగా కష్టపడతాను తప్ప వార్డు నెంబర్ కూడా అవకాశం లేదు.
అవును, లేదు.
అయితే మేము కష్టమే పడతాను, కనీసం ఎన్నిసార్లు ప్రభుత్వాలు వచ్చినా కూడా మాకు అవకాశం లేకుండా పోతాం. కాబట్టి ఈరోజు లాస్ట్ మూమెంట్ నేను ఎందుకు అడుగుతానంటే, ఒకటే ముక్క రేవంత్ రెడ్డి అన్నగారిని ఏమడుగుతానంటే, నాకు 72 సంవత్సరాలు ఇప్పుడు నడుస్తున్నాయి, నేను ఇంకా 72 అయితే బతకలేదు.
ఓకే, అవును,
అందుకనే సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు ఆలోచించి నాకు పదవి ఇప్పించాలని కోరుకుంటాను. అయితే నేను చేసే సేవలు ఏంటంటే కరోనా విషయంలో కానీ, పార్టీ పరంగా సభ్యత్వాల విషయంలో కానీ యాక్టివ్ పనిచేసిన అది ఒక దృష్టి పెట్టి నాకు రాహుల్ గాంధీ గారు ఒక మాట అన్నాడు, ఎవరైనా సీనియరు పదవులు ఉన్న వాళ్ళకు ఖచ్చితంగా పదవి ఇవ్వాలని అన్నాడు. అందుకే నాకు కూడా కష్టపడ్డా కాబట్టి నాకు ఇప్పిస్తారనేది ఒక నమ్మకం కలిగింది.
ప్రధానంగా మరి బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు ఎప్పుడైనా పార్టీ మారమని చెప్పి అడిగిరా మిమ్మల్ని? దగ్గర రండి, కొంచెం దగ్గర.
బీఆర్ఎస్ వాళ్ళు నన్ను ఒత్తిడి చేశారు, అధికారంలో ఉండి కేసులు పెట్టించారు. ఇప్పటికి కూడా నాకు కోర్టు కేసులు ఉన్నాయి. మరి వాళ్ళకు తలగకుండా, ఎందుకంటే బాబు నేను రాలేను రా బాబు, 72 వచ్చిన 72 బతకలేను, ఈ బతికిన రోజులు సచ్చే వరకు కాంగ్రెస్లో ఉంటాను, ఇక మళ్ళీ పార్టీలు మారి ఇవన్నీ నాకు చెడ్డ పేరు ఎందుకని వాళ్ళకి చెప్పడం జరిగింది. ఇక వాళ్ళు
ప్రధానంగా రామ్నాథ్ గౌడ్ గారు పినపాక మండలానికి ప్రస్తుతానికి కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడిగా కొనసాగుతా ఉన్నారు. ఒక మండల అధ్యక్ష స్థాయికి ఆయన 70 ఏళ్ళకి పనిచేస్తా ఉన్నాడు. ఎంత తీసుకొచ్చారంటే అక్కడ మీరు అసెంబ్లీ ఎన్నికలలో ఎంత తీసుకొచ్చారు మెజారిటీ ఎమ్మెల్యేని గెలిపించుకోవడానికి?
ఇప్పుడు అసెంబ్లీ ఎలక్షన్లో కాన్స్టిట్యున్సీ వైజ్ చూస్తే 35,000 అండి. మా మండలం నేను ప్రెసిడెంట్గా కష్టపడితే 33, 3,000 చిల్లర వచ్చినాయి. పార్లమెంట్కి వచ్చేసరికి 6,000 పెంచినాం, 6,000 ఓటు చేయగలిగినాం. ఇట్లా కష్టపడకుండా పోతున్నాం. కానీ ఫలితం ఏంటి అనేది నాకు ఆశ. అసలు ఏంది ఇంత కష్టపడుతున్నాను, ఏదైనా కనీసం వార్డు నెంబర్ కూడా అవకాశం లేకుండా పోయింది కదా. ఇప్పటికైనా రేవంత్ రెడ్డి గారు, సీఎం గారు, డిప్యూటీ సీఎం గారు, డిప్యూటీ సీఎం గారికి నేను ఎక్కువ తెలుసు, 25 సంవత్సరాల పరిచయం.
ఈ మధ్యలో కలిసారు ఎప్పుడైనా డిప్యూటీ సీఎం గారు?
కలిసాం, మొన్న ఒక వారం క్రితం కూడా కలిసిన.
ఏమన్నారు?
ఆయనకు అర్జీ పెట్టుకోవడం జరిగింది, సార్ చూస్తామని కూడా అన్నాడు. కాబట్టి నాకేంటంటే రాహుల్ గాంధీ ఆదేశాలు ఏంటంటే సీనియర్లకు ఇవ్వాలని ఉన్నది కాబట్టి నాకు వస్తుందని నమ్మకం కలిగింది. సీఎం గారి మీద, డిప్యూటీ సీఎం గారి మీద నాకు 100% ఒక నమ్మకం కలిగింది కాబట్టి నాకు పదవి ఇస్తారనేది నేను బాగా
ఆయన 1500 ఆ ఫోటో ఒకసారి మీరు రాహుల్ గాంధీ గారితో ఫోటో చూపించారు, ఒకసారి తీసుకురండి. డిక్లరేషన్ 1500 మందికి పైగా ఆడ ఇది చేసిండు ఆయన, సభ్యత్వాలు నమోదు చేపించిండు. ఈ వయసులో కూడా చేపిస్తే ఈడికెళ్ళి తీసుకొచ్చి రాహుల్ గాంధీ గారి పక్కనే పెట్టి మరి ఫోటోలు దిగిపించారు. మరి కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కూడా చెప్తుంది కదా, కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఏమని చెప్తా ఉందనంటే సీనియర్లనే మనం పెద్దపీట వేయాలా, పార్టీ మారిన వాళ్ళని మనం పట్టించుకోవద్దు, దయచేసి పార్టీ మారిన వాళ్ళకి పదవులు ఇవ్వకండి అని చెప్పిర్రు. పార్టీ మారిన వాళ్ళకి పదవులు ఇవ్వద్దని కూడా చెప్పిర్రు.
పార్టీ మారిన వాళ్ళకి పదవులు ఇవ్వకండి, సీనియర్లను గుర్తించండి అని చెప్పి మరి ఇక్కడ రాష్ట్ర నాయకులు చెప్తా ఉంటే రాష్ట్ర నాయకులు ఏం చేస్తా ఉన్నారండి? మరి ఎవరికి పెద్దపీట వేస్తా ఉన్నారు మీరు? ఇదిగో ఇక్కడ చూడండి, ఇక్కడ రాహుల్ గాంధీ గారి పక్కనే ఉన్నాడు. రాహుల్ గాంధీ గారికి పక్కనే ఉండి చెప్పిండు, ఎంతో మందికి అర్జీలు పెడతా ఉన్నాడు. ఇదిగో ఇక్కడ రాహుల్ గాంధీ గారి పక్కనే ఉన్నాడు. ఎంతో మందికి అర్జీలు పెట్టుకున్నా కూడా మరి పట్టించుకునే పరిస్థితి లేదు. మేమేం చెప్తా ఉన్నామనంటే ఆలోచన చేయమని చెప్తా ఉన్నాం. ఉప ముఖ్యమంత్రి భట్టి విక్రమార్క గారిని కలుస్తా ఉన్నాడు. ఇవాళ పొద్దుగాలనే అక్కడ జిల్లా అధ్యక్షుడు పొదెం వీరయ్య గారిని కలిసి వచ్చిండు. ఇవాళ పొద్దుగాలనే కలిసి వచ్చి ఆయన ఈ వయసులో ఇగో ఈ పేపర్లు ఈ ఫైల్ అన్ని పట్టుకొని హైదరాబాద్ చుట్టూ తిరుగుతున్నాడు. ఏది పార్టీ కోసం పనిచేసి ఇవాళ పార్టీకి అధికారంలోకి రావడానికి, అక్కడ ఎమ్మెల్యే గెలవడానికి స్థానికంగా పనిచేసి ఇగో ఇవాళ హైదరాబాద్ చుట్టూ తిరుగుకుంటా ఇగో ఈడికొచ్చిండు. ఇది పరిస్థితి ఉన్నది. మెజారిటీ తీసుకొచ్చిండు. కరోనా కష్టకాలంలో పార్టీ పేరు మీద నిలబెట్టిండు. పార్టీ గడ్డు పరిస్థితుల్లో పార్టీ నిలబెట్టిన వాళ్ళకి మరి ఇవా స్థానాలు కల్పించేది. అక్కడ భద్రాచలం చైర్మన్ పదవి ఇస్తే అండి, ఆలయ చైర్మన్ పదవి ఇస్తే ఏమవుతుంది? చేసుకుంటాడు కదా ఆయన, ఒక టర్మ్ అయినా సరే చేసుకుంటాడు కదా. లేకపోతే ఏదైనా కార్పొరేషన్ చైర్మన్ ఇస్తే ఏమవుతుందనండి? లేకపోతే వాళ్ళ గౌడ్కి సంబంధించినటువంటి పేద వర్గాలన్నింటిని కూడా మనం ప్రోత్సహించే బదులు ఇగో ఇట్లా సామాజిక వర్గాలను కూడా దగ్గరికి తీయాలి కదా. బీసీ బిడ్డలు ప్రధానంగా గౌడన్నలు, వాళ్ళకు కూడా సముచిత స్థానం కల్పించాల్సిన అవసరం ఉన్నది. పోరాడుతూ ఉన్నాడు, ఈ వయసులో కూడా పోరాడుతూ ఉన్నాడు. ఇంకా నా తుది శ్వాస వరకు కూడా నేను కాంగ్రెస్ పార్టీలోనే ఉంటా తప్ప నేను చివరికి మరణించినా కూడా ఇగో కాంగ్రెస్ పార్టీ జెండానే నా మీద ఉండాలా, నా బాడీ మీద ఉండాలని కూడా చెప్తా ఉన్నాడు ఆయన. భావోద్వేగానికి గురవుతున్నాడు అండి. మరి ఇలా ఎంతో మంది ఉన్నారు గోడ మీద రెడీగా అట్లా కూర్చొని ఉంటారు, ఎటు అయితే అటు దూకటానికి. అట్లా లేదు కదా. ఇలా పార్టీ కోసం పనిచేసిండు. మనం అడుగుతా ఉన్నాం ప్రధానంగా, మరి మీ జిల్లా సార్, మీ జిల్లాగే, మీ ఉమ్మడి ఖమ్మం జిల్లాకు సంబంధించినటువంటి నాయకుడే, ఒక సీనియర్ వ్యక్తి. మీ కాంగ్రెస్ పార్టీ అధిష్టానం కూడా అదే చెప్తా ఉన్నది. ఆలోచన చేయండి. ఎన్నో పదవులు ఖాళీలు ఉన్నాయి. ఇంకా చైర్మన్ పదవులు మొన్న 33 మందికే ఇచ్చిర్రు. కార్పొరేషన్ చైర్మన్లు కొన్ని మిగిలిపోయి ఉన్నాయి. బీసీ బిడ్డలకి ప్రధానంగా గౌడనలకి ఇవ్వాల్సినటువంటి కార్పొరేషన్ చైర్మన్ కూడా ఖాళీగానే ఉన్నది. ఆలోచన చేయండి. లేకపోతే ఆడ ఆలయానికి చైర్మన్ చేయండి. ఇంకా సముచిత స్థానం జిల్లాలో ఏదో ఉందో లేకపోతే కల్పించండి. అంతేగాని ఒంటరిగా మిగిలేస్తే ఒకరి తర్వాత ఒకళ్ళు, ఒకరి తర్వాత ఒకళ్ళు, ఇది పార్టీకి దెబ్బ అవుతుంది తప్ప. మన కాంగ్రెస్ పార్టీ కూడా సీరియస్ అయింది. నేషనల్ మీడియాలో వార్తలు వస్తూ ఉన్నాయి. ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, మనం పార్టీ ఒకరి తర్వాత ఒకరిని, ఒకరి తర్వాత ఒకరిని నాయకులు తీసుకుంటున్నాం, ఒక్కొక్క ఎమ్మెల్యేని తీసుకుంటున్నాం, మీడియా చూపిస్తున్నది కాంగ్రెస్ పార్టీ మారుతుందని చెప్పి కూడా సీనియర్లకు పెద్దపీట మనం చెప్పలేదా? పార్టీ మారిన వాళ్ళకి మంత్రి పదవులు ఇవ్వకండి అని చెప్పిర్రు.
కొత్తగా వచ్చిన వాళ్ళకి ఎంత సీనియర్ అయినా కానీ వేరే పార్టీ నుంచి వస్తే వద్దని చెప్పిర్రు. దయచేసి ఇగో ఆలోచన చేయండి. ఇక్కడ మనకి రామనాథం గౌడ్ గారు పినపాక నియోజకవర్గం పినపాక మండలం నుంచి కనపడతా ఉన్నాడు. ప్రధానంగా ముగ్గురు మంత్రులు ఉన్నారు. ఆ తర్వాత ఇక్కడ ఉన్నటువంటి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి అపాయింట్మెంట్ కోసం కూడా ప్రయత్నం చేస్తా ఉన్నాడు. మరి అపాయింట్మెంట్ తీసుకుంటాడు, ఎట్లా చేసైనా సరే కష్టపడతాడు, అపాయింట్మెంట్ తీసుకుంటాడు. ఆయన గారి దృష్టికి కూడా తీసుకుపోయేటటువంటి ప్రయత్నం చేస్తాడు. ఖచ్చితంగా మన వంతు కూడా కష్టపడేటటువంటి వ్యక్తుల కోసం ఇగో ఈ వేదిక పోరాడుతుంది, ఖచ్చితంగా ఈ వేదిక పనిచేస్తుంది. ఇప్పటికైనా సరే కష్టపడేటటువంటి నాయకులు, ఇగో ప్రధానంగా గొడిశాల రామనాథం గౌడ్ గారి నాయకుల గురించి కూడా ఆలోచన చేయాల్సిన అవసరం ప్రస్తుతం అధికారంలో ఉన్నటువంటి కాంగ్రెస్ పార్టీకి ఉన్నది.